Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి.
ఈరోజు మనం చదువుకోబోయే కథ నీమీద మనసాయెరా 21వ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate Mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? నీమీద మనసాయెరా 21వ భాగం. నైనికని ఎలాగైనా తన దాన్ని చేసుకుంటే డాడ్ అన్నట్లు ఆమె ఆస్తంతా తనదవుతుంది. అప్పుడు తను విరాట్ కంటే పైమెట్టు మీద ఉంటాడు. కష్టపడి సంపాదించాలంటే ఈ జన్మంతా అయినా వాళ్ళని చేరుకోలేడు. ఇదే మంచి మార్గం. ఎలాగైనా నైనికని తన దాన్ని చేసుకోవాలి. వింటే మర్యాదగా, వినకపోతే డాడ్ చెప్పినట్లు రేప్ చేసైనా సరే ఆమెను తన దాన్ని చేసుకోవాలి. ఒక్కసారి ఎంగిలి పడ్డాక అది చచ్చినట్లు తన కాళ్ళ దగ్గర పడి ఉంటుంది. ఇక విరాట్ పేరెత్తదు. ఆ విరాట్ గాడు దాని మొహం చూడడు. అలాగైనా చిన్నప్పటి నుంచి అన్నింట్లో తనని డామినేట్ చేస్తున్న ఆ విరాట్ గాడిని బీట్ చేసినట్లవుతుంది, వాడిని గెలిచినట్లవుతుంది, ఆ విరాట్ గాడిని చావు దెబ్బ కొట్టినట్లవుతుంది అని క్రూరంగా నవ్వుకున్నాడు. ఏం చేయాలి, ఏం చేస్తే నైనిక నా దారిలోకి వస్తుంది అని ఆలోచించసాగాడు. చాలా ప్లాన్స్ ఆలోచించాడు. కానీ ఏదీ వర్కౌట్ అయ్యేటట్లు అనిపించలేదు. మనం వేసే ప్లాన్స్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ముందు ఎలాగైనా నైనికని మంచిగానే బుట్టలో వేసుకోవాలి. అలాగైతే ఆమె ఆస్తి అందంతో పాటు ఆమె ప్రేమను కూడా పంచుకోవచ్చు. అలా కాని పక్షంలో ఆమెను బలవంతంగా అయినా లొంగదీసుకోవాలి. పెళ్ళంటూ అయితే ప్రేమ కొన్నాళ్లకు అదే పుడుతుంది. మొగుణ్ణయ్యాక ఎలాగూ అవాయిడ్ చేయలేదు కదా అనుకున్నాడు. నైనికని ఆమె అందాన్ని తలుచుకొని అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఆ రాత్రంతా నిద్ర లేకుండా ఆలోచిస్తూనే ఉన్నాడు రోహిత్, ఏం చేసి నైనికని దక్కించుకోవాలా అని. అక్కడ పూజ కూడా అదే విధంగా ఆలోచిస్తుంది. విరాట్ మాయ ద్వారానే తెలుసు పూజకి. అతను యుఎస్లో ఉన్నప్పుడు మాయకి ఏదో బుక్స్ కావాలని అడిగింది. చాలా చోట్ల తిరిగి ఆ బుక్స్ సంపాదించింది తను. విరాట్ ఇండియా వస్తున్నాడని అతనికి ఇచ్చి పంపమని చెప్పింది. ఇద్దరూ ఒకే యూనివర్సిటీ కావటంతో ఆ బుక్స్ తెచ్చి విరాట్కి ఇచ్చింది పూజ. విరాట్ పర్సనాలిటీ చూసి ఫస్ట్ లుక్లోనే పడిపోయింది పూజ.
విరాట్ ఆమెను అస్సలు పట్టించుకోలేదు. కానీ పూజ అతన్ని వదలలేదు. ఎలాగైనా విరాట్ని ఇంప్రెస్ చేయాలని చాలా ట్రై చేసింది. అయినా పట్టించుకోలేదు విరాట్. ఇంకా ఇలా కాదని తన ట్రెండ్ మార్చి చాలా మంచిగా ఉంటూ విరాట్తో ఫ్రెండ్షిప్కి ట్రై చేసింది. చిన్నగా సబ్జెక్ట్ అర్థం కాలేదని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయమని విరాట్ని అడిగేది. అడిగింది సబ్జెక్టు గురించి కనుక ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. అది విరాట్ దృష్టిలో కేవలం పరిచయం మాత్రమే, ఫ్రెండ్షిప్ కూడా కాదు. కానీ పూజ దృష్టిలో మాత్రం అది ప్రేమే. విరాట్ తనని లవ్ చేస్తున్నాడు కనుక తనతో మాట్లాడుతున్నాడు, తను అడిగింది చెప్తున్నాడు అనుకుంటుంది. తనంత అందగత్తె కోరి వెంట పడుతుంటే ఏ మగాడైనా లవ్ చేయకుండా ఎలా ఉంటాడు అనేది పూజ అభిప్రాయం. విరాట్ గురించిన వివరాలు ఏదైనా పూజకు తెలిసాయి అంటే అది మాయ ద్వారానే. విరాట్ అంత చనువు ఇవ్వడు కనుక అతని విషయాలన్నీ చిన్నగా మాయని అడిగి తెలుసుకుంది. అతను ధనవంతుడని తెలుసుకున్న తర్వాత విరాట్ని అస్సలు వదలదలుచుకోలేదు. అతన్ని ఎలాగైనా ట్రాప్ చేసి అతన్ని పెళ్లి చేసుకోవాలని కలలు కంది. విరాట్ తను లవ్ చేసుకుంటున్నట్లు, విరాట్ అంటే తనకు ప్రాణమని మాయకి చెప్పింది. అప్పుడు మాయ ద్వారా తను ప్రేమించే విషయం విరాట్కి తెలుస్తుంది. మాయా కార్తీక్ విరాట్కి చెప్పి ఒప్పిస్తారు అని పూజ ప్లాన్ వేసింది. ఆమె చెప్పేది నిజమో అబద్ధమో అర్థం కాక తటస్థంగా ఉండిపోయింది మాయా. ఆఫీసులో గొడవ జరిగిన తర్వాత నైనికకి ప్రశాంతంగానే ఉంది. తర్వాత మేనేజర్ నుంచి ఎటువంటి ప్రాబ్లం రాలేదు. నైనిక అంతకు ముందులాగే తన వర్క్ తాను చేసుకుని వచ్చేస్తుంది. కానీ రోహిత్ మాత్రం తనని ఇంప్రెస్ చేయటానికి చాలా ట్రై చేస్తున్నాడు అని మాత్రం అర్థమైంది నైనికకి. కానీ అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుని వచ్చేస్తుంది. అక్కడ ఏదో తేడా కొట్టినా కూడా విరాట్ ఈ తింగరి మొహంది విషయం ఏమిటో చెప్పటం లేదు అనుకుని తనకు ఎంత పని ఉన్నా పక్కన పెట్టి ఆ టైంకి వచ్చి నైనికని తీసుకువచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు. పాపం తన కోసం బాగా ఇబ్బంది పడాల్సి వస్తుంది ప్రతిరోజు కూడా. ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ఆ టైంలో 2 గంటల పైనే పడుతుంది. అనవసరంగా బావకి టైం వేస్ట్ అనుకుని డ్రైవర్ వస్తాడులే బావా అని చెప్తే వినడు. నోరు మూసుకో, నాకు తెలుసులే, నువ్వు ఆ జాబ్కి రిజైన్ చేస్తే నాకు ఈ తిప్పలు ఉండవుగా అన్నాడు. అలా అయితే అమ్మ నన్ను విజయవాడ తీసుకువెళ్తుంది, ఇక్కడ ఉండనివ్వదు అని డల్గా ఫేస్ పెట్టి చెప్పింది నైనిక. ఆ కారణంతోనే విరాట్ కూడా ఎక్కువ ప్రెషర్ చేయటం లేదు నైనికని. ఈ కొద్ది రోజుల్లోనే అది బాగా అలవాటైపోయింది. వదిలి ఉండటం తన వల్ల కాదు. పెళ్లి కాకుండానే ఇక్కడే ఉంచమని చెప్పాలన్నా రీజనబుల్గా ఉండదు. మొన్ననే అంటుందట అత్త, నిశ్చితార్థం అయిపోయాక ఇంకా హైదరాబాద్ పంపను, ఇంకా జాబ్ లేదు ఏం లేదు, ఈ కొద్ది రోజులే కదా మాతో పాటు మా ఇంట్లో ఉండేది అని.
ఆ మాట అనగానే తనకి గుండెల్లో రాయి పడినట్లు అయ్యింది. మామ్ ఆ మాట చెప్పి తనని చూసిన చూపు తనకి ఇంకా గుర్తుంది. ఏమీ అవసరం లేదు, అదేదో సరదాగా జాబ్ చేసుకుంటుందిగా, ఈ కొద్ది రోజులేగా చేసుకొనివ్వండి అంటున్న తనని నవ్వుతూ చూసింది మామ్. ఏంట్రా కొడకా, మరదలతో బాగానే పులిహోర కలుపుతున్నట్లున్నావు, అత్త తీసుకువెళ్ళిపోతుందంటే ఫేస్ అంతా అలా అయిపోయిందేంట్రా అని నవ్వింది. అదేమీ లేదు మామ్, అదేదో సరదాగా జాబ్ చేసుకుంటుంది కదా అని నసిగాడు. నిజంగానే తీసుకువెళ్తుందా, ఏమని చెప్పి ఆపాలి అని. ఏదేమైనా తను మాత్రం నైనికని తన నుంచి దూరంగా తీసుకువెళ్ళనివ్వడు. అత్తని ఎలాగో కన్విన్స్ చేయాలి అనుకున్నాడు. మామేంటి అలా నవ్వింది, మా రొమాన్స్ గమనించిందా అనుకున్నాడు. అయినా తప్పేముంది, అది నా మరదలే కాదు, నా వైఫ్ కూడా. ఏదో దాని ఇష్టాన్ని బ్రేక్ చేయటం ఇష్టం లేక వదిలేశాడు కానీ లేకపోతే దానితో ఎప్పుడో ఇంటిమేట్ అయ్యేవాడు. వీళ్ళంతా ఏమనుకున్నా ఆల్రెడీ అది నా వైఫ్, నాకు దూరంగా తీసుకువెళ్తే నేను ఒప్పుకోను అనుకున్నాడు. సిద్ధాంతి గారు నిశ్చితార్థానికి పెట్టిన ముహూర్తం సాటర్డే సాయంత్రం కావటంతో ఆఫీసులో లీవ్ కూడా పెట్టలేదు నైనిక. సుమ మాత్రం 2 రోజులు సెలవు పెట్టుకుని ముందే రమ్మని గొడవ చేసింది. లేదమ్మా, నాకు వర్క్ ఎక్కువగా ఉంది, ఇప్పుడు రావటానికి వీలు అవ్వదు, నేను అత్త వాళ్ళతో పాటే వస్తాను అంది నైనిక. వర్క్ లేదు ఏమీ లేదు, ఆ జాబ్కి రిజైన్ చేసేసిరా, ఇంకా పెళ్ళయ్యాక ఒక్కసారే మీ ఇంటికి వెళ్ళటం అంది సుమ. అలా ఎలా వీలవుతుందమ్మా, ఈ నిమిషంలో చెప్పి మానేస్తానంటే ఊరుకోరు అంది నైనిక. ఏంటే వాళ్ళు ఊరుకునేది, నీకు చేత కాకపోతే మామయ్య చెప్తాడులే, అందుకే అసలు నేను ముందే వద్దన్నాను అని విసుక్కుంది సుమ. ప్లీజ్ అమ్మా, కొద్ది రోజులేగా, మ్యారేజ్కి 10 days ముందే రిజైన్ చేస్తాను, ప్లీజ్ మమ్మీ, అప్పటి వరకు జాబ్ చేస్తాను అని బతిమలాడుకుంది సుమని. ఆ రోజు చాలా లేట్గా ఆఫీస్ నుంచి వచ్చి తన రూమ్కి వచ్చిన విరాట్తో ఆ రోజు చాలా లేటుగా ఆఫీస్ నుంచి వచ్చి తన రూమ్కి వచ్చిన విరాట్తో ఆ మాటే చెప్పింది నైనిక. అయితే వెళ్ళిపోతావా, అక్కడే ఉంటావా అన్నాడు చురుగ్గా నైనికని చూస్తూ. ఏం చెయ్యను మరి, తప్పదుగా, అమ్మ గొడవ చేస్తుంది, నిశ్చితార్థం అయ్యాక మ్యారేజ్ వరకు అక్కడే ఉండాలంట అని చెప్పింది చిలిపిగా విరాట్ కళ్ళలోకి చూస్తూ. వెళ్తే వెళ్ళు, ఆ విషయం నాకెందుకు చెప్పటం అన్నాడు నైనికని లాగి ఒళ్ళో కూర్చోబెట్టుకుని.
గట్టిగా కావలించుకొని ఆమె మెడవంపులో మొహం పెట్టుకొని కళ్ళు మూసుకొని సేద తీరుతున్నాడు. అతని వెచ్చని ఊపిరి తగులుతుంటే మత్తుగా ఉంది నైనికకి. ఆమె సమక్షంలో కాసేపు ఉంటే చాలు, ఎంతటి అలసటైనా చేత్తో తీసేసినట్లు పోతుంది. మెడ మీద చిన్నగా ముద్దు పెట్టుకుంటూ, అయితే వెళ్ళిపోతావా అన్నాడు. వెళ్ళమంటావా అంది. రెండు కాళ్ళు విరగ్గొట్టి రూమ్లో పడేస్తాను, అప్పుడు ఆఫీసు ఉండదు, విజయవాడ ఉండదు అన్నాడు ఆమె పెదవులు అందుకుంటూ. అతని మెడ చుట్టూ చేతులు పెనవేసి ఆ ముద్దులో మమేకమైపోయింది. కాసేపటికే ఆమె లిప్స్ వదిలి, నువ్వెక్కడికి వెళ్ళటం లేదు, నాతోనే ఉంటున్నావు అన్నాడు విరాట్. ఆమెను కౌగిలించుకొని గుండెల్లో తల పెట్టుకొని ప్రశాంతంగా పడుకున్నాడు. ఏంటి బావా ఫ్రెష్ అవ్వవా అంది అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి చిన్నగా నిమురుతూ. ఓపిక లేదమ్మా, నిద్రొస్తుంది అన్నాడు. ఆ రోజు వరుస మీటింగులతో ఊపిరాడకుండా ఉంది. బాగా టైర్డ్ అయ్యాడు. తనకు దొరికిన పెన్నిధి ఎక్కడ దూరం అవుతుందో అన్నట్లు ఆమెను అలాగే పెనవేసుకొని 5 నిమిషాల్లో గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. పాపం ఈ మధ్య బావకి అస్సలు తీరిక ఉండటం లేదు. ప్రతిరోజు 11, 12 దాటుతోంది ఇంటికి వచ్చేటప్పటికి అనుకుంది. అలాగే అతని తల నిమురుతూ, నువ్వు కాళ్ళు విరగ్గొట్టకపోయినా నేను నిన్ను వదిలి వెళ్ళనులే అని నవ్వుకుంటూ చిన్నగా నిద్రలోకి జారుకుంది. చాలా లేట్ కావటంతో ఉదయం మెలకువ రాలేదు. జయంత్ గారు కూడా నిద్ర లేవలేదు. తండ్రి కొడుకులిద్దరూ బాగా లేటుగా ఇంటికి వస్తున్నారు. విరాట్ కూడా ఈ మధ్య తెల్లవారే వరకు లేవటం లేదు. పాపం రాత్రి బాగా అలసటగా కనిపిస్తుంది వాడి ఫేస్. రూమ్లోకి వెళ్ళాక భర్తతో కూడా అంది, వాడికి మరీ ఊపిరి సలపనివ్వకుండా వర్క్ ఇస్తున్నారులా ఉంది, పాపం బాగా అలసటగా కనిపిస్తున్నాడు అంది గీత. నేనివ్వటం కాదు, వాడే నాకు ఇస్తున్నాడు. కంపెనీ బాధ్యతలన్నీ దాదాపు వాడే తీసేసుకున్నాడు. కంపెనీ కూడా మొత్తం తనకు నచ్చినట్లుగా రీమోడల్ చేపిస్తున్నాడు. స్టాఫ్ను కూడా కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నాడు. అందుకే ఇంత లేట్ అవుతుంది. దానికి తోడు కొత్త ప్రాజెక్టులు కూడా వచ్చాయి. వాళ్లతో మీటింగ్స్, ఆ పనులన్నీ కలిసి లేట్ అవుతున్నాయి. పాపం వాడు నాకంటే డబుల్ కష్టపడుతున్నాడు అన్నాడు జయంత్. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంది గీత. ఈరోజు నాకు అంత ఓపిక లేదోయ్, చాలా రోజుల నుంచి నిద్ర సరిగ్గా ఉండటం లేదు కదా, పైగా ఈరోజు ఊపిరి సలపని పని, బాగా టైర్డ్గా ఉంది అంటూ బట్టలు మార్చుకొని గీతని కౌగిలించుకొని ఆమె గుండెల్లో మొహం దాచుకుని పడుకున్నాడు. అతను ఎంత అలసటగా ఉన్నాడో ఆ చర్యతోనే తెలిసిపోయింది గీతకి.
అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి నిమురుతూ కళ్ళు మూసుకుంది. విపరీతమైన అలసటగా ఉంటేనే జయంత్ అలా చేస్తాడు. ఇలా నీ దగ్గరగా ఉంటే నాకు చాలా రిలీఫ్గా ఉంటుంది, ఏ సమస్యలు గుర్తురావు అంటాడు. తెల్లవారేటప్పటికీ రిఫ్రెష్ అవుతాడు నిజంగానే. ఎప్పటిలా యాక్టివ్గా మారిపోతాడు. నీ కౌగిల్లో ఏదో టానిక్ ఉందోయ్ అంటాడు. 7:30 వరకు నైని కూడా కిందికి రాకపోవటంతో, ఇదేంటి ఈరోజు నైని కూడా ఇంకా కిందికి రాలేదు, ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుందిగా, ఇది కూడా నిద్రపోతుందా ఏంటి అనుకుంటూ పైకి వచ్చింది. డోర్ మీద కొట్టబోయి, ఇదేంటి తలుపులు కూడా వేసుకోదు తింగరది అనుకుంటూ డోర్ నెట్టుకుని రూమ్లోకి వెళ్ళింది. నైనికని కౌగిలించుకొని ఆమె గుండెల్లో మొహం పెట్టుకుని పడుకున్న విరాట్ని చూసింది. ఫ్రెష్ అయినట్టు లేదు, కనీసం సాక్సులు కూడా విప్పలేదు. జీన్స్ ప్రభావం అంటే ఇదేనేమో, అచ్చం తండ్రిలానే అనుకుంటూ వెంటనే వెనక్కి తిరిగి డోర్ క్లోజ్ చేసి కిందికి వచ్చింది. ఆ సౌండ్కి మెలకువ వచ్చి కళ్ళు తెరిచిన విరాట్కి మూసుకుంటున్న డోర్ నుంచి అస్పష్టంగా గీత రూపం కనిపించింది. అలాగే కళ్ళు మూసుకొని పడుకున్నాడు. విచిత్రంగా అది చూసిన గీతకి కోపం రాలేదు. ఎందుకో తప్పుగా అనిపించలేదు మనసుకి. వాళ్ళు తప్పు చేశారు అని కూడా అనిపించలేదు. అక్కడ తప్పల్లా వాళ్ళిద్దరికీ పెళ్లి కాకపోవటమే. నిన్న వాడి అభిప్రాయం విన్నాక అది కూడా అనిపించలేదు. మా దృష్టిలో మాత్రం వాళ్ళిద్దరికీ ఇంకా పెళ్లి కాలేదు. వాడి దృష్టిలో వాళ్ళిద్దరికీ ఎప్పుడో పెళ్ళైపోయింది. అది వాడి భార్య అంతే. అలా అని వాళ్ళిద్దరూ ఎక్కడా హద్దులు దాటినట్లుగా కూడా అనిపించలేదు గీతకి. అందుకే ఇంకా ఆ విషయం గురించి పెద్దగా ఆలోచించదలుచుకోలేదు. తన పనిలో పడిపోయింది. తల్లి వెళ్ళిన కాసేపటికి ప్రశాంతంగా నిద్రపోతున్న నైనికని చూస్తూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని లేవబోయాడు. విరాట్ కదలటంతో మెలకువ వచ్చింది నైనికకి. కళ్ళు తెరిచి వాల్ క్లాక్లో టైం చూసి, అయ్య బాబోయ్ ఇంత టైం అయిందా, ఇంతసేపు పడుకున్నానేంటి అంటూ హడావుడిగా లేవబోయింది. హలో మేడం, ఏంటి అంత తొందర, పక్కన మేమున్నాం, పట్టించుకోండి కొంచెం అన్నాడు. అయ్యో బావా, టైం ఎంతయిందో చూడు. 8 అవుతుంది, ఏంటో అస్సలు మెలకువ రాలేదు అని విరాట్ వంక చూసి, నువ్వేంటి రాత్రంతా ఇక్కడే పడుకున్నావా, ఇదే బట్టలతో ఉన్నావు, నైట్ ఫ్రెష్ కూడా అవ్వలేదా అంది. నువ్వెక్కడ వదిలావు నన్ను వెళ్ళటానికి అన్నాడు నైనిక వంక చూసి కన్నుగీటుతూ. నేనా, నేనేం చేశాను అంది గుర్తు చేసుకుంటూ. ఆ పో బావా, అన్నీ అబద్ధాలు, నువ్వే బాగా టైర్డ్ అయిపోయాను అని నన్ను హగ్ చేసుకొని ఇక్కడే పడుకున్నావు, వెంటనే నిద్రపోయావు, నేను ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలియదు అంది.
ఆమెను తన పైకి లాక్కుంటూ, అవును, రాత్రి ఇద్దరం ఒకే బెడ్లో పడుకున్నాం కదా, కొంపదీసి ప్రెగ్నెన్సీ వస్తే ఎలా అన్నాడు నవ్వుతూ. దానికి నైనిక సిగ్గుపడుతూ, ఒకే బెడ్లో పడుకుంటే కిస్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ రాదని నాకు తెలుసులే అంది. అబ్బో, చాలా ప్రావీణ్యం సంపాదించావే, ఎక్కడ తెలుసుకున్నావు, ఎవరు చెప్పారు అన్నాడు. సిస్టమ్ వైపు చూపించింది. గూగుల్ అంది సిగ్గుపడుతూ. తింగరదానా, నన్ను అడిగితే నేను చెప్తాగా అంటూ ఆమె పెదవులు అందుకోబోయాడు. బావా, ఇంకా బ్రష్ కూడా చేసుకోలేదు మనం అంది. అయితే ఏమైంది, బెడ్ కాఫీ తాగటంలా అలాగే బెడ్ కిస్ ఎలా ఉంటుందో కూడా టేస్ట్ చేద్దాం అంటూ ఏదో అనబోతున్న నైనిక పెదవుల్ని తన పెదవులతో లాక్ చేశాడు. ఆ ముద్దు తన్మయత్వంలో తనను తాను మర్చిపోయి అతనికి అనుకూలంగా మారిపోయింది. కాసేపటికి ఆమెను వదిలి, ఎలా ఉంది అన్నాడు కళ్ళెగరేస్తూ. బాగుంది అంది సిగ్గుపడుతూ. నాకు కూడా బాగుంది. పెళ్ళయిందాక రోజు నిద్రలేవగానే నా రూమ్కి వచ్చేసేయి, ఓకేనా అన్నాడు ఆమె గడ్డం మీద చిన్నగా కొరుకుతూ. బావా, అక్కడ కొరికితే అందరికీ కనిపిస్తుంది, నేను అడిగితే ఏం చెప్పాలి అంది. ఏం చెప్తావు, మా బావ కొరికాడు అని చెప్పు. చీ పో బావా అంది సిగ్గుపడుతూ. అలా సిగ్గుపడుతుంటే రంగులు మారుతున్న ఆమె మొహాన్ని తన్మయత్వంగా చూస్తూ టీషర్టు కిందికి లాగి కుడిస్థానం పైభాగంలో ముద్దు పెట్టి చిన్నగా బయట చేశాడు. ఇక్కడైతే ఓకేనా అన్నాడు. సిగ్గుపడుతూ, నాకు ఆఫీస్ టైం అయిపోయింది అంది. నాకు కూడా అయ్యింది, కానీ ఇక్కడ నాతో ముద్దులు పెట్టించుకుంటూ నువ్వు నన్ను వదలటం లేదుగా అన్నాడు చిలిపిగా ఆమె కళ్ళలోకి చూస్తూ. బావలో ఇలాంటి యాంగిల్ ఈ మధ్యనే చూడటం నైనిక. ఓ కొత్త విరాట్ని చూసినట్లు ఉంటుంది అలాంటప్పుడు. చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ సీరియస్గా ఉండే విరాటే ఆమెకు తెలుసు. అలాగే కన్నార్పకుండా చూస్తున్న నైనికని చూసి ఏంటి అన్నాడు. నువ్వు ఇలా ఉన్నప్పుడు చాలా బాగుంటావు బావా అంది. ఏం, మామూలుగా ఉన్నప్పుడు అంత చండాలంగా ఉంటానా అన్నాడు. ఊహూ, అది కాదు, ఎలా ఉన్నా మా బావ హీరోలా ఉంటాడు, ఇలా ఉంటే మరీ అందంగా ఉంటావు అంది. ఎప్పుడూ ఇలా ఉంటే చూసేవాళ్ళకి జోకర్లా ఉంటాను, ఇలా ఉండేది నీ ఒక్కదాని దగ్గరే అన్నాడు. Thank you బావా అంది సిగ్గుపడుతూనే విరాట్ పెదవుల మీద ముద్దు పెడుతూ. ఆ ముద్దుని కాసేపు కొనసాగించి, నా నిగ్రహానికి రోజు రోజుకి పరీక్ష పెడుతున్నావే నువ్వు అంటూ లేచి రెడీ అవ్వు, బొత్తిగా భయం లేకుండా పోతుంది నీకు అసలు. ఏ టైం అయింది, నీతో పాటు నన్ను కూడా కూర్చోబెడుతున్నావు ఇక్కడే అన్నాడు. అవ్వా అంది నోటి మీద హవ్వా అంది నోటి మీద చెయ్యి వేసుకుంటూ. లేస్తున్న దాన్ని ఆపింది నువ్వే, మళ్ళీ నన్నే అంటున్నావు అంది బొంగమూతి పెట్టుకొని. కొరికేస్తాను అలా పెట్టావంటే అంటూ దగ్గరికి రాబోతున్న విరాట్ని పక్కకి నెట్టేసి బాత్రూంలోకి పరిగెత్తింది. నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళి త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళిపోయాడు. అప్పటికే కిందికి వెళ్ళింది నైని. జయంతితో ఏదో కబుర్లు చెప్తోంది. తను పెద్దగా మేకప్లు అవి వేసి రెడీ అవ్వదు, అందుకే ఫాస్ట్గానే రెడీ అయిపోతుంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి గీతకి బై చెప్పి ముగ్గురు బయలుదేరారు. జయంత్ తన కారులో వెళ్ళిపోయాడు. విరాట్ నైనికని తీసుకుని వెళ్ళాడు. ఆమె ఆఫీస్ దగ్గర కారు ఆపాడు. కారు దిగి విరాట్ వైపు వచ్చి బాయ్ బావా అని చెయ్యి ఊపుతున్న నైనిక చెయ్యి పట్టుకొని ఆ చేతి మీద కిస్ చేసి బాయ్ తింగరి, టేక్ కేర్ అన్నాడు. ఆమె బిల్డింగ్లోకి ఎంటర్ అయ్యే వరకు అక్కడే ఉండి ఆ బిల్డింగ్ వైపు ఒకసారి చూసి కారు స్టార్ట్ చేశాడు. తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇదంతా రోడ్ సైడ్ ఉన్న తన ఛాంబర్లో కూర్చొని చూస్తున్నాడు రోహిత్. అతనికి రక్తం మరిగిపోతుంది. ఇది నన్ను చూస్తే మొహం ముడుచుకుంటుంది, వాడికి చూడు ఎలా నవ్వుకుంటూ బై చెప్తుందో అనుకున్నాడు. వాడు చేతి మీద ముద్దులు కూడా పెడుతున్నాడు. చేతి మీద పెడుతున్నాడో మూతి మీద కూడా పెడుతున్నాడో ఇంకా ఏమేం చేస్తున్నారో అని ఉడుక్కున్నాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? రేపటి భాగంలో విరాట్ నైనికల ఎంగేజ్మెంట్ జరుగుతుంది. అది సవ్యంగా జరుగుతుందా లేక ఏమైనా అడ్డంకులు వస్తాయా? ఎంగేజ్మెంటు జరిగిపోయినా పెళ్ళి అయినా కూడా నైనికని వదలదలుచుకోలేదు రోహిత్. అతను ఏమైనా ఆమెకు అపాయం కలిగిస్తాడా ఏమో చూద్దాం ఏమవుతుందో ముందు ముందు భాగాల్లో తెలుసుకుందాం. ఓకేనండి, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Matemantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.